నమస్తే, నేను Chandu. Welcome to Rainbow Media. Medchal జిల్లా బోడుప్పల్ మున్సిపల్ కార్పొరేషన్ పరిధిలోని ప్రముఖ బంగారు మైసమ్మ ఆలయానికి నూతన పాలక మండలిని ఎన్నుకున్నారు. పిసిసి ఉపాధ్యక్షుడు వజ్రేష్ యాదవ్ నేతృత్వంలో సమావేశం నిర్వహించుకున్న గ్రామ పెద్దలు, వివిధ కుల సంఘాల ప్రతినిధులు ఈ నూతన పాలక మండలిని ఎన్నుకున్నారు. గురువారం బంగారు మైసమ్మ ఆలయంలో పాలక మండలి ప్రమాణ స్వీకార కార్యక్రమాన్ని నిర్వహించారు.
ఎల్లవేళ సేవలు చేస్తున్నటువంటి పులకండ బాలరెడ్డి గారు, పోగుల వెంకటరెడ్డి గారు, ముప్పల లక్ష్మారెడ్డి గారు, పోగుల వీరారెడ్డి గారు, దానితో పాటు రామోలు కృష్ణయ్య గారు, పోగుల నరసింహారెడ్డి గారు, పొద్దుటూరు నరసింహరావు గారు, రాసాల నరసింహరావు యాదవ్ గారు, బొమ్మ రమేష్ గారు, దేవరకొండ వీరచారి గారు, కొత్త కిషోర్ గారు, పులకండ జంగారెడ్డి గారు, బొమ్మ శ్రవణ్ గారు, పొన్నం రవి గారు, అదేవిధంగా ఇక్కడ ఉన్నటువంటి అందరి పెద్దలు, వాళ్ళ పేర్లు మర్చిపోతే అన్ని కులాలకు సంబంధించినటువంటి రచకులలో మునిగొండ యాదయ్య గారు, మునిగొండ పుష్పతి గారు, గౌళ్లలో కొత్త కిషోర్ గారు, పున్నం రవి గారు.
అను నేను ధర్మకర్తగా నాకు తెలిసినటువంటి కానీ లేక నా ఆమోదము తెలుపబడిన ఏ విషయాన్ని కానీ ధర్మకర్తగా నా విధి నిర్వహణలో అవసరమని తోచితే తప్ప ఏ వ్యక్తికి కానీ వ్యక్తులకు కానీ పరోక్షంగా కానీ ప్రత్యక్షంగా కానీ తెలియజేయటకు కానీ చేయనని దేవునిపై ప్రమాణం చేస్తున్నాను. అంటే ఈడ మీటింగ్ ఏదైనా అయినప్పుడు మీరు బయట పోయి పెట్టుకుంటారు.
మా బోడుప్పల గ్రామంలో బంగారు మైసమ్మ ఆలయంలో గ్రామ పెద్దలందరూ కూర్చొని గ్రామంలో ఉన్నటువంటి ముఖ్య సభ్యులందరినీ, కులవృత్తులు వాళ్ళు చేసే వాళ్ళందరినీ కూడా ఒక కమిటీగా రూపొందించి, మా బంగారు మైసమ్మ తల్లి చాలా పవిత్రమైన తల్లి. ఈ గ్రామంలో ఉన్నటువంటి ప్రతి ఒక్కరిని చల్లగా కాపాడి, ఆనాడు చిన్నగా గ్రామం ఉన్నప్పటికీ ఈరోజు పెద్దగా 1,00,000 ఓట్లతో తయారైనటువంటి గ్రామం ఇది. మా అమ్మవారి దయ వల్ల ఈ గ్రామంలో ఉన్నటువంటి పెద్దలందరూ 2007వ సంవత్సరంలో అప్పుడు ఉన్నటువంటి చిన్న గుడిని ఆనాడు ఉన్నటువంటి పెద్దలు చాలామంది సహాయక సహకారాలతోని పునర్నిర్మాణం చేసుకోవడం జరిగింది. గుడి కట్టుకున్నాక ప్రథమంగా గుడి ఏదైతే కట్టుకున్నామో కట్టుకున్న నాటి నుంచి ఈ గ్రామస్తులందరి ఆధ్వర్యంలో మా టెంపుల్ కార్యక్రమాలు జరుగుతూ ఉండే. అందరి కోరిక మేరకు కమిటీ వేయాలి. అక్కడ పక్కన హనుమాన్ టెంపుల్, అక్కడ పోచమ్మ టెంపుల్, ఈ బంగారు మైసమ్మ టెంపుల్ను కమిటీ వేయాలనే ఆలోచనతోని ఈరోజు కమిటీ ఏర్పాటు చేసుకోవడం జరిగింది. ఇంకా కూడా చాలామంది పెద్దలు, ఎవరైనా పెద్దలు కనుక మర్చిపోయి ఉన్నట్టయితే వాళ్ళందరినీ కూడా ముఖ్య సలహాదారుగా తీసుకొని ఈ గ్రామంలో ఉన్నటువంటి కమిటీని ముందుకు తీసుకెళ్ళి అభివృద్ధి చేస్తామని చెప్పి అందరూ కూడా ఒక కంకణంతో కలుసుకొని ఈనాడు అందరు కూర్చొని సమిష్టిగా చర్చ చేసుకొని కమిటీ వేసుకోవడం జరిగింది. ఈ కమిటీలో బొబ్బల లక్ష్మారెడ్డి గారిని అధ్యక్షునిగా, అదేవిధంగా పులకండ్ల బాలరెడ్డి గారిని ఉపాధ్యక్షునిగా, దేవరకొండ వీరాచారిని, పోగుల వీరారెడ్డిని ప్రధాన కార్యదర్శులుగా, బొమ్మకు రమేష్ గారిని వైస్ ప్రెసిడెంట్గా, పొద్దుటూరి నరసింహరావు గుప్తా గారిని క్యాషర్గా ఎన్నుకొని మిగతా అందరి సభ్యులను చాలామంది 15-16 మంది సలహాదారులు తీసుకొని ముందుకు పోతూ ఉన్నాం. ఈ కమిటీ 2 సంవత్సరాల పరిధి ఉంటుంది. 2 సంవత్సరాల తర్వాత మా దగ్గర ఆనవాయితీగా పెద్ద పండుగ జరుగుతుంది. పెద్ద పండుగ జరిగినాక మళ్ళీ మళ్ళీ కమిటీ వేసుకోవాల్సిందిగా అందరిని కూడా కోరి ఈ కమిటీ నిర్ణయించుకున్నాం. ఈ కమిటీ పరిధి 2 సంవత్సరాలు ఉంటుంది.
అందరూ వచ్చిన సభ్యులు కానీ నాతో ఉన్న సహచరులు అందరికీ ధన్యవాదాలు.
వీళ్ళందరూ కూడా మేము రాజకీయం కాదు, అమ్మవారి సేవకుల మాదిరిగానే పనిచేయాలని మేము నిశ్చయించుకున్నాం. అదేవిధంగా నేను ప్రతి ఒక్కరిని కూడా సభ్యులుగా ఇది చేసి నేను సేవ చేస్తానని కోరుకుంటున్నాను.
ప్రమాణం చేస్తున్నారు.
బంగారు మైసమ్మకు దండం పెట్టుకుంటూ ఈరోజు జరిగిన ఈ ధర్మకర్తల మండలికి విచ్చేసినటువంటి మా గౌరవ ముఖ్య అతిథి మేడ్చల్ నియోజకవర్గ ఇన్ఛార్జి వజ్రేష్ యాదవ్ గారికి మరియు నా తోటి సభ్యులందరికీ నమస్కారం. ఈరోజు ఈ కమిటీ వేయడం చాలా గొప్ప విషయం. ఎన్నో సంవత్సరాల నుంచి గుడి నడుస్తున్నది. అమ్మవారి ఈడ పవిత్రంగా ఉంది కాబట్టి ఇంత పెద్ద టెంపుల్ కట్టుకోగలిగినాం. ఇంత డెవలప్మెంటు విలేజ్కి ఎక్కడ 4 కిలోమీటర్ల మేర డెవలప్మెంట్ కావడం మా అమ్మవారి దయ. ఇది మా అమ్మవారు మధ్యలో బోడుప్పల్ మధ్యలో ఉంటుంది. అమ్మవారిని చెట్టు పోయినా మీకు 2 కిలోమీటర్ల జర్నీ ఉంటుంది బోడుప్పల్ది. ఈరోజు ఈ కమిటీలో అన్ని కులాలను, అన్ని ఊర్లో ఉన్న పెద్ద మనుషులు అందరినీ బ్యాలెన్స్ చేస్తూ ఈరోజు కమిటీ వేయడం వజ్రేష్ యాదవ్ గారికి మా కమిటీ తరఫున ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం. ఇది ఈ కమిటీ కూడా ఎప్పుడు గుడికి బాగు చేయడానికి, ఇంకా పైకి తీసుకుపోవడానికి తప్పకుండా ఈ 2 సంవత్సరాలు కఠినంగా పనిచేసి అమ్మవారి దీవెనలు తీసుకొని మేము ముందుకెళ్తుంటాం. తప్పకుండా గుడి డెవలప్మెంట్కు శాయశక్తుల ప్రయత్నం చేసి మా అధ్యక్షులు కానీ మా కమిటీ సభ్యులు కానీ
మహిళా కమిటీ త్వరలో చేస్తామని చెప్పి.
అందరినీ తీసుకొని ఇంకొక కమిటీ ఉండేది ఉండే ఒక మహిళా కమిటీ వేద్దాం అనుకున్నాం. ఇది మీటింగ్లో చర్చించినాక కొంతమంది మహిళలతోని ఒక కమిటీని కూడా వేయాలనేది మా అధ్యక్షుల వారి అనుమతి తీసుకొని, అదేవిధంగా వజ్రేష్ యాదవ్ గారి అనుమతితోని అది ముందుకెళ్తాం. ఈ రోజుకైతే ఈ రోజు ప్రమాణ స్వీకారోత్సవం అయిపోయింది. ఈ రోజు నుంచి ఈ కమిటీ పనిచేస్తుంది గుడిలో. తప్పకుండా అందరికీ సేవ చేసుకుంటూ అందరి మన్ననలు పొందుతామని మీ అందరి ద్వారా ఈ బోడుప్పల గ్రామ ప్రజలందరికీ తెలియజేస్తున్నాం. అందరికీ మరొకసారి నమస్కారాలు తెలియజేస్తున్నాం.
జై బోలో బంగారు మైసమ్మ తల్లికి జై.
జై.
ఈరోజు బోడుప్పల్ ప్రాంతంలో బంగారు మైసమ్మ గుడి చాలా సత్తమైన తల్లి. ఈనాడు బోడుప్పల్లో 2 లక్షల జనాభాను ఒక ఉన్నత స్థాయికి తీసుకురావడం అమ్మవారి దేవాలతోటి ఈనాడు బోడుప్పలకు ఒక కళ కానీ ఒక రూపురేఖలు కానీ చాలా డెవలప్మెంట్ ఉన్నది బంగారు మైసమ్మ దేవుని దేవాల. ఈనాడు బోడుప్పల్లో దాదాపు ఈ గుడి కట్టడము మూడో తరం. ఇది చిన్నప్పుడు చిన్న గుడి ఉండే, దాని తర్వాత చిన్న ఉండే, మళ్ళీ ఇది గుడి పెద్ద కట్టడం జరిగింది. ఈ పెద్ద గుడి కట్టినప్పుడు ఇక్కడ ఉన్న భక్తులకు కూడా చాలా ఇబ్బంది జరుగుతున్నది. కాబట్టి ఇప్పుడు చేసిన కమిటీ వల్ల గతంలో ఉన్న వాళ్ళు, నాయకులు ఉన్న వాళ్ళు కూడా గుడికి బాగానే సేవ చేశారు. వాళ్ళకు సపోర్టును తీసుకొని మేము ఇప్పుడున్న వాళ్ళు ఇక్కడ బోర్డు అమ్మవారి గుడికి పని బాటలు అంటే గుడికున్న హక్కుదారులను కలిసి ఒక కమిటీ వేయడం జరిగింది. ఈ కమిటీ వల్ల ఏంటంటే బోడుప్పల్ ప్రాంతంలో ఈ అమ్మవారికి ఎందుకంటే ఎదురుగా ఒకటి ఇల్లు ఒకటి ఉన్నది, ఆ ఎదురుగా ఇల్లు ఒకటి మషంబాయి ఒకటి ఉన్నాయి. ఈ కమిటీ ఆధ్వర్యంలో ఆ రెండు కూడా ఆ గుడికి డెవలప్మెంట్ చేయడానికి తీసుకోవడం జరుగుతున్నది. కాబట్టి ఈ గుడి చేసే కమిటీ ప్రజలకు కూడా కానీ ఎవరు కూడా ఇబ్బంది రాకుండా వాళ్లకు దర్శనం కూడా అన్ని విధాల వసతులు కల్పిస్తామని ఈ కమిటీ ద్వారా తెలియజేసుకుంటున్నాము. కాబట్టి ఈ యొక్క గుడిని మళ్ళీ 2 సంవత్సరాల లోపల చాలా భారీ ఎత్తున డెవలప్మెంట్ చేసి తీరుతామని మీ అందరి సభకు తెలియజేస్తున్నాను.